ఈ నెల డిసెంబర్ 26 నుంచి 29వ తేదీ వరకు తిరుపతి జిల్లాలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో భారతీయ విజ్ఞాన సమ్మేళనం 4 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నట్లు తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం సాయంత్రం తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో భారతీయ విజ్ఞాన సమ్మేళనం ఏర్పాట్లను ఆర్ఎస్ఎస్ జాతీయ కార్యదర్శి Subbaraju Sastry, SP Subbarayudu, incharge joint collector municipal commissioner Narapareddy Maurya, trainee collector Sandeep Raghavanshi, AP హస్తకళల corporation chairman Pasupuleti Hariprasad, additional ఎస్పీలు ఆర్డీఓ రామ్మోహన్, విద్యాశాఖ అధికారి కేవీఎన్ కుమార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విజ్ఞాన భారతి ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ సమ్మేళనానికి దేశవ్యాప్తంగా ఉన్న అకాడమిషియన్లు, శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు, పాలసీ మేకర్లు హాజరు కానున్నారని తెలిపారు. 4 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో విజ్ఞాన ప్రదర్శన, ఎక్స్పో, వివిధ స్టాల్స్, వర్క్షాప్లు, చర్చా సమావేశాలు నిర్వహించడంతో పాటు విద్యార్థులకు ప్రత్యేక విజిట్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సమ్మేళనం డిసెంబర్ 26వ తేదీ ఉదయం 10 గంటలకు ప్రారంభం కానుందని గౌరవ ముఖ్యమంత్రి, కేంద్ర సహాయక మంత్రి జితేంద్ర సింగ్, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని వెల్లడించారు. ప్రారంభోత్సవంలో భాగంగా వారు ముందుగా విజ్ఞాన ప్రదర్శన స్టాల్స్ ను సందర్శించి ఎక్స్పోను ప్రారంభిస్తారని తెలిపారు. అనంతరం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు ఓపెన్ సెషన్ నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ భారీ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని శాఖల సమన్వయంతో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తుందని, అవసరమైన అన్ని సదుపాయాలను అందిస్తున్నామని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, ఆర్ఎస్ఎస్ చీఫ్ కు ఉన్న Z+ భద్రతా ప్రోటోకాల్ మేరకు భద్రతా ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు జిల్లా పరిపాలన పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు.
మనకి తిరుపతి జిల్లాలో ఈ నెల 26 నుంచి 29 వరకు మనకి భారతీయ విజ్ఞాన్ సమ్మేళనం జరగబోతుంది. ముఖ్యంగా ఈ భారతీయ విజ్ఞాన్ సమ్మేళనంలో మనకి నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీలో జరుగుతుంది for 4 days, December 26 to 29th. ఇది మనకి అకాడమిషియన్స్, విద్యావేత్తలు, పాలసీ మేకర్స్, ఇట్లాగా సైంటిస్ట్స్ అక్రాస్ the country నుంచి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఒక మనకి 4 డేస్ ఎక్స్పో ఉంటుంది. వేరియస్ స్టాల్స్ కూడా అరేంజ్ చేసి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వాళ్ళ వర్క్షాప్ లాగా డిస్కషన్స్, అదేవిధంగా పిల్లలకు కూడా ఇక్కడికి విజిట్స్ చేపించే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఇదంతా కూడా మనకి విజ్ఞాన భారతి వాళ్ళ ఆధ్వర్యంలో మనకి 4 డేస్ జరగబోతుంది. దీనికి సంబంధించి నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీలో ఆల్రెడీ ఏర్పాట్లు ముమ్మరంగా జరగబోతున్నాయి. ఈ ప్రోగ్రాం యొక్క ఇనాగ్రేషన్కి గౌరవ ముఖ్యమంత్రి గారు 26వ తారీఖున ఉదయం 10 గంటలకి జిల్లాకు వచ్చేయనున్నారు. డైరెక్ట్గా నేరుగా ఇక్కడికి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంకి వచ్చి stalls along with RSS chief Shri Mohan Bhagwat గారితో పాటు అదేవిధంగా honourable union minister for state Shri Jitendra Singh గారు కూడా అందరు కలిపి ముందుగా స్టాల్స్ని అదే ఎక్స్పోని ఇనాగ్రేట్ చేసి అక్కడ ఉన్నటువంటి వేరియస్ స్టాల్స్ని సందర్శించడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఒక 2 అవర్స్ 10:30 నుంచి 12:45 వరకు కూడా ఇక్కడ ఓపెన్ ప్రోగ్రామ్ ఉంటుంది. అందులో ఆల్ అకాడమిషియన్స్ కానీ, పాలసీ మేకర్స్ కానీ, సైంటిస్టులు కానీ వీళ్ళందరూ కూడా విచ్చేయనున్నారు. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఆల్రెడీ చాలా అంటే డీటెయిల్డ్గా చేస్తున్నారు. దానికి సంబంధించి మనం ఈరోజు ఆ ఏర్పాట్లను సమీక్షించడానికి జిల్లా యంత్రాంగం నుంచి ఎటువంటి సపోర్ట్ అయినా ఎక్స్టెండ్ చేయడానికి కూడా వాళ్ళతో కలిపి పనిచేయడానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఇది పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమం బాగా జరగాలని పూర్తి సపోర్ట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళకి ఎక్స్టెండ్ చేస్తుంది. Thank you. CM గారికి అంటే సీఎం గారు ఒకటి, యూనియన్ మినిస్టర్ గారు, మరి అదేవిధంగా మనకి ఆర్ఎస్ఎస్ చీఫ్ గారు, ఆయన కూడా Z+ category security protective. So వాళ్ళ వాళ్ళ సెక్యూరిటీ ప్రోటోకాల్స్ మేరకు అన్ని ఏర్పాట్లు కూడా జిల్లా యంత్రాంగం అన్నీ కూడా మేము చూసుకుంటాం.
Will take care everything.
Thank you. CM గారు ఇక్కడి నుంచి డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. అది డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అది రెడీ అయింది. దానికి కూడా సీఎం గారు ఇనాగ్రేషన్ చేస్తున్నారు. ఓకే. అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత 12:45కి ఇక్కడి నుంచి బయలుదేరి డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ హానరబుల్ సీఎం గారితో పాటు honourable home minister, honourable district incharge minister Anagani Satyaprasad గారు వీళ్ళందరూ కూడా దాన్ని హానరబుల్ సీఎం గారు ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సీఎం గారు హెలిప్యాడ్ రీచ్ అవుతారు. Thank you.
జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు మాట్లాడుతూ జాతీయ సంస్కృత యూనివర్సిటీలో ఈ నెల 26 నుండి 29వ తేదీ వరకు నిర్వహించనున్న భారతీయ విజ్ఞాన సమ్మేళనం సందర్భంగా 26వ తేదీ జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆర్ఎస్ఎస్ చీఫ్తో కలిసి హాజరు కానున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంతో పాటు డిస్టిక్ పోలీస్ ఆఫీసర్ డిపిఓ ప్రారంభోత్సవం కూడా నిర్వహించనున్నారని తెలిపారు. ఈ రెండు ముఖ్యమైన కార్యక్రమాల దృష్ట్యా పోలీసు శాఖ ఆధ్వర్యంలో అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేపడుతున్నామని తెలిపారు. యాక్సెస్ కంట్రోల్ను కఠినంగా అమలు చేస్తూ సాధారణ ప్రజలకు మరియు వాహనదారులకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నామని తెలిపారు. 12:45 ముఖ్యమంత్రి జాతీయ సంస్కృత యూనివర్సిటీ నుండి బయలుదేరి డిస్టిక్ పోలీస్ ఆఫీస్కు చేరుకుంటారని తెలిపారు.
పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్న డిపిఓ భవనాన్ని ముఖ్యమంత్రి, హోంమంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్తో కలిసి ప్రారంభిస్తారు. డిస్టిక్ పోలీస్ ఆఫీస్ ప్రారంభోత్సవం అనంతరం ముఖ్యమంత్రి హెలిప్యాడ్కు చేరుకుంటారు. ఈ మొత్తం పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకున్నామని తెలిపారు.
నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీలో 26 నుండి 29 వరకు జరిగే భారతీయ విజ్ఞాన సమ్మేళనంలో భాగంగా ఆనరబుల్ సీఎం గారు 26వ తారీఖున ఇనాగరేషన్ సెషన్కి అలాంగ్ విత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ గారితో పాటు అటెండ్ అవుతున్నారు. ఈ కార్యక్రమంతో పాటు డిపిఓ ఓపెనింగ్ కూడా ఉంది. ఈ రెండు ప్రోగ్రామ్స్కి కూడా అన్ని రకాల భద్రతా చర్యలు కట్టుదిట్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా యాక్సెస్ కంట్రోల్, అదేవిధంగా ట్రాఫిక్ అంతరాయం లేకుండా, మిగతా వాహనదారులకు ఇబ్బంది లేకుండా భద్రతాపరంగా కట్టుదిట్టమైన చర్యలు ఏర్పాటు చేయడం జరిగింది.